ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఘోర విషాదం, 116 మంది కన్నుమూత అంటూ లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ విషయాలు ఏంటనేది, ఎక్కడ జరిగింది ఏందనేది వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూసి తెలుసుకోండి, ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి సమాచారం రీచ్ చేసిన వారు అవుతాం. ఉత్తరప్రదేశ్ హత్రాస్ జిల్లాలో భోలే బాబా సత్సంగం సందర్భంగా జరిగినటువంటి తొక్కిసలాటలో ఇప్పటి వరకు 116 మంది పైగా మరణించినట్లు అధికారులు తెలిపారు. ఈ బాబా సత్సంగ్ కార్యక్రమం రాష్ట్రంలో నలుమూల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు. ఈ క్రమంలో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ఇప్పటివరకు 116 మంది భక్తులు మరణించారు. 100కు పైగా గాయపడ్డారు. మరణించిన వారిలో 25 మందికి పైగా మహిళలు, చిన్నారులే ఉన్నారు. గత కొన్ని రోజులుగా హత్రాస్ జిల్లాలో పులరాయి గ్రామంలో భోలే బాబా సత్సంగ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి నిన్న చివరి రోజు. దీంతో బాబాను దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ప్రమాదానికి ప్రధాన కారణం బాబా పాదాల దగ్గర మట్టిని సేకరించేందుకు భక్తులు ఎగబడ్డారు. దీంతో ఒకరిపై ఒకరు పడి తొక్కిసలాట జరిగింది. ఊపిరాడగా చాలా మంది మృతి చెందారు. అయితే మొదట మృతుల సంఖ్య ఇంత పెద్ద మొత్తంలో ఉంటుందని ఎవరు ఊహించలేదు. కానీ తొక్కిసలాట జరిగి దగ్గర మృతదేహాలు వెలికి తీస్తే పదుల సంఖ్యలో వస్తూనే ఉన్నాయి. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించగా కొంతమంది చికిత్స పొందుతూ మృతి చెందారు. ఘటనపై సీఎం యోగి ఆదిత్యనాథ్ విచారం వ్యక్తం చేశారు. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు. ఈ ఘటనపైన సమగ్ర విచారణ చేపట్టాలని ఇద్దరు మంత్రులతో పాటు డీజీపీ, పోలీసు ఉన్నతాధికారులకు హత్రాస్ ఘటనా స్థలానికి వెళ్లాలని.